అది 1917వ సంవత్సరం. విశాఖ జిల్లాలో బురుజుపేట నివాసితుల ప్రాణాలు ఒక్కొక్కటిగా నేలరాలుతున్నాయి. జరుగుతున్న పరిణామాలను చూస్తూ ప్రజలందరూ బిక్కూ బిక్కూమంటూ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని జీవించే కాలమది. ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియని అయోమయ పరిస్థితి. ప్రాణాలు ఎందుకు పోతున్నాయో తెలియదు. తమ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలో దిక్కుతోచని పరిస్థితి. మరికొందరు పరిస్థితి వర్ణనాతీతం. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ వైద్య చికిత్సల కోసం కళ్ళు కాయలు కాచేలా దాతల కోసం ఎదురుచూసే చీకటి పరిస్థితి. ఏ ప్రక్కన చూసినా ప్రజల ఆర్తనాదాలతో భయంకరంగా ఉండే ఒకప్పటి బురుజుపేట నేడు పూర్తిగా మారిపోయింది. ప్రజాజీవనంతో రద్దీ ప్రాంతంగా మారింది. వేరే జిల్లాల నుంచి ప్రజలు వలసలుగా వస్తూ ఇక్కడ శాశ్వతంగా నివాసాలను ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. నాటి చీకటి భయం నేడు పటాపంచులైంది. భయమనేది లేకుండా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ హాయిగా బతుకు జీవనం సాగిస్తున్నారంటే దానికి కారణం ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇలవేల్పుగా పేరొందిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు బురుజుపేటలో కొలువై ఉండటం వల్ల ఈ ప్రాంతానికి అంత చరిత్ర సంతరించుకుందని పండితులు చెప్తుంటారు. బుర్జుపేట అంటే అమ్మవారు, అమ్మవారు అంటే బుర్జుపేటగా మారిపోయింది. విశాఖవాసుల కొంగు బంగారంగా, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయ విశేషాలను ఈ కథనంలో మీకోసం. విశాఖ జిల్లాలోని ఆలయాల్లో ప్రముఖ దేవస్థానాల్లో ఒకటైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం దేశ విదేశాల్లో ప్రముఖ దేవస్థానంగా గుర్తింపు ఉంది. విశాఖలోని బురుజుపేటలో నెలకొన్న ఆ ఆలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం పెద్ద నగరంగా మారిన విశాఖ 150 ఏళ్ల క్రితం విశాఖరాజుల పాలనలో ఇది ఓ చిన్న గ్రామంగా ఉండేది. అయితే విశాఖలో ఈ గ్రామం ఉందన్న విషయం ఎవరికీ తెలియదు. రాజులు పాలించేవారు, ప్రజలు తమ అవసరాలకు తగ్గట్టుగా జీవనాన్ని సాగించేవారు. అయితే ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు బయట ప్రపంచానికి ఎలా తెలిసిందో తెలియాలంటే అమ్మవారి దేవస్థానం చరిత్రలోకి వెళ్లాల్సిందే. మొదటి కథనం ప్రకారం ఉత్తరాంధ్ర జిల్లాల ఇలవేల్పుగా పేరొందిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు స్వయంభువుగా వెలిసిందన్నానికి చారిత్రక ఆధారాలున్నాయి. 1912లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావిలో లభించినట్లు, ఆ విగ్రహాన్ని రహదారి మధ్యలో ప్రతిష్ఠించడం, అమ్మవారిని స్థానిక బురుజుపేట ప్రజలు పెద్దగా పట్టించుకోకపోవడం, ఈ క్రమంలో రహదారి విస్తరణ పనుల నిమిత్తం విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరోచోట ప్రతిష్ఠించడం జరిగింది. అది జరిగిన 1917వ సంవత్సరంలో విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోవడం జరిగింది.
ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించటం వల్లే జరిగిందని భావించిన ప్రజలు మళ్లీ ఆ అమ్మవారి విగ్రహాన్ని యథాస్థానానికి చేర్చారు. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టటంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ పరిస్థితి ఎందుకొచ్చింది ప్రజలు గ్రహించారు. చాలా తప్పు చేశామని పశ్చాత్తాపం పడ్డారు. అమ్మవారి విగ్రహాన్ని మార్చిన ప్రజలు మళ్లీ మొదటి స్థానంలోనే ఏర్పాటు చేసి అమ్మవారికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అప్పటినుంచి దేవస్థానం విశేష ప్రాచుర్యం పొందినది. మరో కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళుతూ విశాఖ తీరం మీదుగా బుర్జుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేద తీర్తాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోర్కెలు తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళుతున్నానని, నేను ఆ పని చెయ్యలేనని, నన్ను మన్నించాలని ప్రాధేయపడతాడు. సద్గుణుని మాటలకు అమ్మవారు ఆగ్రహం చెంది తన వామహస్తంలోని పరిగా అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుణ్ణి సంహరించేందుకు సిద్ధపడుతుంది. దీంతో ఆ బ్రాహ్మణుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి కైలాసం నుంచి భువికి దిగివచ్చి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి పైవరకు ఖండించి శాంతింపజేస్తాడు. అనంతరం కనక మహాలక్ష్మిగా అనుగ్రహించి భక్తుల పూజలు అందుకోవాలంటూ అమ్మవారిని ఆదేశిస్తాడు. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికి వామహస్తం ఉండదు. అయితే వామహస్తంపై రకరకాల కథనాలు నడుస్తున్నాయి.